యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
ఈరోజు మస్కు నరసింహ 5వ వర్ధంతికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మన సిపిఎం పక్ష నాయకుడిగా, ఎమ్మెల్యేగా, కార్మిక సంఘ నాయకుడిగా, అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడు రంగన్న గారు ఈ సమావేశానికి హాజరు కావడం అనేటువంటిది చాలా సంతోషం. ఎందుకని చెప్పంటే, మన మస్కు నరసింహ గారు మరి అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సహచరుడిగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండేది. ఆయనతో పంచుకున్నటువంటి విషయాలన్నీ కూడా మన ముందు వ్యక్తం చేయడానికి ఉంటది అని చెప్పనేసి ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అదే కాకుండా ఈ యొక్క వర్ధంతి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ సామేల్ గారు, అదే రకంగా పార్టీ జిల్లా కార్యదర్శి వర్గం, అదే రకంగా మన మహిళా సంఘం నాయకులు మస్కు నరసింహ సతీమణి అరుణమ్మ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదే రకంగా అభిమానులకి, మరి యావత్తు మస్కు నరసింహ మరి అభిమానించేటువంటి వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. వారికి అందరికీ కూడా ఈ వర్ధంతి సందర్భంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మస్కు నరసింహ గారు నాతో పాటు జిల్లా కమిటీ సభ్యుడిగా, అదే రకంగా జిల్లా కార్యదర్శి వర్గంలో నాతో పాటు ఎంపీటీసీగా, అదే రకంగా జెడ్పీటీసీగా, మరి అంతకే కాకుండా ఈరోజు ప్రజా సంఘాలలో, విద్యార్థి సంఘంలో, యువజన సంఘంలో, వ్యవసాయ కార్మిక సంఘంలో, రైతు సంఘంలో, కేవీపీఎస్లో, అన్ని సంఘాలలో మరి పనిచేసినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి.
మరి ఆయన దాదాపు 5 సంవత్సరాల కాలం పాటు ఎమ్మెల్యేగా మన ఇబ్రహీంపట్నానికి నియోజకవర్గానికి బాధ్యత వహించినటువంటి వ్యక్తి. అదే కాకుండా మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి మౌలిక సమస్యల కోసం, అదే రకంగా ఈ ప్రాంతంలో పేదలు, కార్మికులు, కష్టజీవులు, రైతాంగం, యువకులు, యువతులు, అదే రకంగా అన్ని వర్గాల ప్రజల కోసం రాత్రి మొదలు కష్టపడి పార్టీ ఆఫీసులనే ఉండి ఎన్నో రకాలుగా సేవలు అందించి Cpm party, communist party Rangareddy జిల్లా పార్టీకి ఎనలేనటువంటి కృషి చేసి ఆ రకంగా పార్టీని, ఉద్యమాన్ని అంకిత భావంతో పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ నరసింహ అని చెప్పేసి మనం ఈ సందర్భంగా జ్ఞప్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాదు, ఆయన పోరాటం ఒక సమరశీలమైనటువంటి పోరాటం. ఆయన ఎక్కడైనా సరే ఆయనకు ఉన్నటువంటిది, తెలిసినటువంటిది ఎక్కడ కూడా శత్రుతోటి మిలకత్ కావడం కానీ, లాలూచి పడడం కానీ, బలహీనపరిచేటువంటి ఉద్యమాన్ని బలహీనపరిచేటువంటి విషయాలు కానీ ఎక్కడ కూడా రాజీపడేటువంటి ధోరణి లేనటువంటి వ్యక్తి. ఎక్కడైనా ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ప్రధానంగా ఆనాడు ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా అప్రూవ్ చేస్తున్నటువంటి కాలం అది. అంటే పాత తరం పోయి పార్టీ జిల్లా కమిటీ నుంచి మరి కొత్త నాయకత్వానికి అవకాశాలు కల్పించి ఆ రకమైనటువంటి చైతన్యాన్ని పెంపొందించడంలో ఆయన కూడా ఒకరు అనేటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. అయితే దాంట్లో భాగంగా ఆయన పని చాలా మెరుగ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ఒకనాడు Cpm పార్టీ ఎన్నికలలో ఓడిపోతే ఆయనతో పాటు పనిచేసినటువంటి, మాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు ఇంటికి పోయి వ్యాపారాలు చేయడం, లేదని చెప్పండి సొంత పనులలో నిమగ్నమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఆయన పూర్తికాలం కార్యకర్తగా ఉండి ఎక్కడ పోకుండా, ఎలాంటి ఆశలు పెట్టుకోకుండా పార్టీ ఆఫీసులనే కనీసం ఒకటే డ్రెస్ తోటి నెలల తరబడి ఆ రకంగా కూటగడిచినటువంటి ఒక పేద కుటుంబంలో పుట్టి ఆ రకంగా మొదటి నుంచి కూడా ఆ కుటుంబం Cpm పార్టీ ఉద్యమాలలో ఒక రకంగా చిన్నతూరు అనేటువంటి గ్రామం ఒక పెద్ద పోరాటాలు నిర్వహించినటువంటి గ్రామం, ఆ గ్రామం నుంచి వచ్చినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేపథ్యం అయినది. అందుకని ఎక్కడ కూడా ఆ రకమైనటువంటి రాజీ పడినటువంటి ధోరణి ఉండేది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నా. అదే కాదు, తోటి వ్యక్తులని చాలా అభిమానించేటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా గౌరవించేటువంటి వ్యక్తి, ఏ విషయంలోనైనా చాలా నవ్వుతూ మాట్లాడుతూ పలకరింపు ఆ రకంగా చేసేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటిది కామ్రేడ్ మస్క నరసింహ అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నా. కొన్ని మన పార్టీలో కొన్ని కొన్ని సందర్భాలలో మరి ఆయన సంబంధించినటువంటి విషయాలలో కొన్ని నిర్మాణ సమస్యలు వచ్చినప్పుడు కొంత సందర్భంగా నిలబడలేక అసలు మళ్ళీ ఎంచుకుని సిపిఐలో వామపక్ష పార్టీలో పనిచేసి మళ్ళీ తిరిగి సిపిఎం పార్టీలోకి వచ్చాడు. కానీ వచ్చి మరి ఆ రకంగా మరి పాత పద్ధతిలో ఏదైతే సిపిఎం పార్టీలో పనిచేసినటువంటి ఆ స్పృహతోటి ఆ రకంగా తిరిగి ఆ రకంగా పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ సిపిఎం పార్టీ మన రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి తమ్మినేని వీరభద్రం గారి సమక్షంలో చేరి మళ్ళీ ఆ రకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి ఆ రకంగా కృషి చేసినటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. అదే కాదు, ఆయన ఏ రకమైనటువంటి దాడులు చేసినా ఇక్కడ జరుగుతున్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ గుండాలు, రౌడీలు, కాబట్టి పాషానారాయణ చంపినటువంటి గుండాలు, రౌడీలు వీధిలో పడి తిరుగుతూ ఉంటే, సవాల్ చేస్తా ఉంటే, తొడగొట్టి నిలబడతా ఉంటే ఛాలెంజ్ అని చెప్పనేసి ఆ రకంగా గల్లబట్టి గల్లబట్టి హత్య చేసినటువంటి గుండాలని కనీసం ఒక పర్లాంగ్ దూరం ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ నరసింహ అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదే కాదు, పోలీసు వాళ్ళకు సంబంధించినటువంటిది భీమిరెడ్డి నరసింహారెడ్డి సంబంధించినటువంటి గ్రూప్ ఏర్పాటు చేసి మన ప్రాంతంలో కూడా బిఎన్ఎన్ అని చెప్పేసి ఒక గ్రూప్ తయారు చేసి అసలు ఎర్ర జెండా ఎరిచిపోయింది, అసలైన సిసలైనటువంటి ఎర్ర జెండా మాదే, సమరశీల పోరాటము, సామాజిక న్యాయం అనేటువంటి పేరుతోటి ఎర్ర జెండాని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆనాడు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు నల్లగొండలో ఎర్ర జెండా ఎగరేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది అవకాశవాదులు వాళ్ళు ఎర్ర జెండా ఇది మొత్తం టోటల్ గా బాగా బలహీనపడ్డది, మనం దీన్ని సరిగా లేదు, దీన్ని సరి చేయాలని చెప్పంటే మన బిఎన్ఎడ్ పార్టీ అని పేరు పెట్టేసి ఈ ప్రాంతం కీలకమైనటువంటి ప్యాకెట్లలో మన ఉద్యమం ఉన్నటువంటి కేంద్రాలలో తీవ్రమైనటువంటి దాడులు కొనసాగినాయి. ఆ సందర్భంగా కూడా గట్టిగా నిలబడినటువంటి వ్యక్తి కామ్రేడ్ నరసింహ అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఆ సందర్భంగా నిలబడి ఏదైతే మన పార్టీ నాయకుల మీద ప్రధానంగా ఆర్మీలో జరిగినటువంటి దాడికి వ్యతిరేకంగా గోపాల్ కుటుంబం కానీ, ఇసుబాయి వాళ్ళ కుటుంబం కానీ, గాలే సీనియర్ కామ్రేడ్ ఉన్నటువంటి గాలే అలాంటి మరి అలాంటి నాయకుల పైన మురళి అలాంటి నాయకుల పైన తీవ్రమైన దాడి చేస్తే ఇబ్రహీంపట్నంలో ఖచ్చితంగా మరి ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఏదేమైనా సరే ప్రాణాన్ని తెగించి ఆ ఏదైతే దాడులు జరుగుతా ఉన్నాయో ఆ బిఎన్ఎడ్ గ్రూప్ ని ఆ రకంగా ఏంటంటే మాట కాసి మా కార్యకర్తలు కొడితే లేకపోతే తలలు కొడితే మేము ఊరుకునేది లేదని చెప్పి ఇబ్రహీంపట్నం గడ్డ మీద సవాల్ చేసి ఏదైతే సిఐ ఆఫీస్ కి ఎదురుగా ఆ రకంగా బస్ స్టాండ్ మీద ఆ రకంగా ఇచ్చేసి దాడి చేసినటువంటి దాంట్లో కామ్రేడ్ నరసింహ. అయితే ఆయన తీసుకెళ్లి పోలీసులు సిఐలు కొట్టి కొట్టి విపరీతంగా కొట్టారు, కట్టెలన్నీ ఇరిగిపోయినాయి, విపరీతమైన దాడి జరిగింది. ఆయన ఎక్కడ కూడా బెదరకుండా ఆనాడు జైలుకి వెళ్ళిన అటువంటి పరిస్థితి. అయినా కానీ ఎక్కడ కూడా ఆ రకమైనటువంటి పార్టీ కోసం ఉద్యమం కోసం ఆ రకంగా నిక్కచ్చితంగా నిలబడేటువంటి వ్యక్తి కామ్రేడ్ నరసింహ అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అదే కాదు, ఈ ప్రాంతంలో ఇంకొక విచ్ఛిన్నం జరిగింది. ఏమిటి అని చెప్పినప్పుడు ఈ ప్రాంతంలో నక్సలిజం, మావోయిస్టుల పేరుతోటి ఈ ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది మన కమ్యూనిస్ట్ పార్టీని, మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొన్ని గ్రామాలలో మరి మన కార్యకర్తలు తీసుకెళ్లి పోలీసులు దాడి చేస్తా ఉంటే అసలు ఏ రకంగా చెప్పండి, పైశాచికంగా దాడి, ఎక్కడ పడితే అక్కడ ఏ రకమైనటువంటి థర్డ్ డిగ్రీని ఉపయోగించారు, తీవ్రమైన దాడిని కొనసాగించారు. అలాంటి దాడిలో కమ్యూనిస్ట్ నరసింహ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాతో పాటు వచ్చి ఇప్పుడు మన యాచారం మండలంలో చీదర్ గ్రామంలో పట్టుకున్నటువంటి మన శ్యామ్ సుందరు, సత్యనారాయణ కీలకమైనటువంటి నాయకులు తీసుకుపోయి దాడి చేసి కొడతా ఉంటే రాత్రి 9 గంటల రాత్రికి పోయి ఆ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి మేము ఛాలెంజ్ నిలబడుతున్నామని చెప్పేసి ఇబ్రహీంపట్నం గడ్డ మీద, అసలు ఇబ్రహీంపట్నంలో ఒక నడి రోడ్డు మీద రాత్రి 12 గంటల దాకా గొడవ చేస్తే వచ్చి పోలీసులంతా వచ్చి దిగొచ్చి ఆ రకంగా దాని నుంచి ప్యారల్ చేసినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకనే ఏసీయా, సిఐయా, ఎస్ఐయా, కానిస్టేబుల్ అనేటువంటి కాదు, మన కార్యకర్తల మీద లాఠీ చూపిస్తే ఖచ్చితంగా సిపిఎం నాయకులు ఆ రకమైనటువంటి దాడికి ప్రతి దాడి చేయడానికి కూడా ఎంత పోలేదనేటువంటి విషయాల్లో కీలకమైనటువంటి పాత్ర మన నరసింహ అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అదే కాదు, అధికార పార్టీగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి ఈ ప్రాంతానికి వచ్చి కన్ను సైగలతోటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి కార్యకర్తలను ఉసిగొల్పి ఎమ్మెల్యేని చూడకుండా కూడా ఎమ్మెల్యే మీద దాడి చేస్తే ఆ రకంగా తిప్పి కొట్టినటువంటి చరిత్ర కమ్యూనిటీ నరసింహ అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అదే కాదు, ఈ ప్రాంతంలో కృష్ణా వాటర్ కోసం సిపిఎం పార్టీ ప్లాన్ చేసింది. ఆ సిపిఎం పార్టీ ప్లాన్ లో భాగంగా మొట్టమొదటిసారిగా నేను, కమ్యూనిటీ సామెలు ఇద్దరు కలిసి ఈ ప్రాంతానికి కృష్ణా వాటర్ కావాలని చెప్పేసి ఒక ప్లాన్ చేసి మొత్తం ఒక్కొక్క 5-5 మందితో టీం చేసి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేసి ఇక్కడి నుంచి పాదయాత్ర ఉంటే ఆ పాదయాత్రలో కమ్యూనిటీ నరసింహ అప్పటికి గెలిచాడు. ఆయన సంబంధించినటువంటిది ఇక్కడ పోరాటం, అక్కడ అసెంబ్లీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి తల దిగి అంటే తల వచ్చుకొని ఆగపల్లికి వచ్చి ప్రకటన చేసినటువంటి చరిత్ర అనేటువంటి విషయాన్ని ఈ రోజు కృష్ణా నీళ్లు తాగుతున్నాయంటే ఆ పోరాట ఫలితమైనటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. అదే కాదు, ఈ రోడ్డు అయినా అదే కాదు, మనం అందరం తెలుసుండాలి, ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఈ రోజు ఏ ఊరికి బస్సు వచ్చినా, ఏ ఊరికి రోడ్డు వచ్చినా, ఏ ఊరికి సంబంధించినటువంటి స్కూల్ కావాలన్నా, ఏ ఊరిలో సమస్య పరిష్కారం కావాలన్నా అది ఆనాటి నుంచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నాయకత్వం వహించినటువంటి కృష్ణమూర్తి గారి కాలం నుంచి కానీ, కమ్యూనిటీ పోచమ్మ జంగయ్య గారి కాలం నుంచి కానీ, కమ్యూనిటీ పాష సంబంధించిన పాష నరహరి కాలం నుంచి కానీ ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఉద్యమాలు జరిగినాయని చెప్పాలంటే, పేదవాడికి భూమి దొరికిందని చెప్పంటే, పేదవాడికి ఇల్లు దొరికిందని చెప్పాలంటే, పేదవాడి సమస్యలు పరిష్కరించబడ్డాయంటే అది సిపిఎం పార్టీ ఎర్రజెండా పుణ్యమైనటువంటి విషయాన్ని కూడా మనం అందరం గమనించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రోడే కాదు, ఇక్కడ రోడ్డుకు సంబంధించిన చాలా యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లకు సంబంధించిన రోడ్లు సంబంధించినటువంటిది ఒకటే సన్నటి రోడ్డు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ సింగిల్ రోడ్ ని డబుల్ రోడ్ చేయాలని చెప్పని, ఫోర్ లైన్ రోడ్ కావాలని చెప్పి ఆ రకంగా పోరాటం కూడా చేసినటువంటి చరిత్ర కామ్రేడ్ ఎమ్మెల్యే ఫస్ట్ క్లాస్ ఉన్నటువంటి కాలంలో. అదే కాదు, అది బోడకొండ కానీ, అదే రకంగా తాళ్ళపల్లి కూడా కానీ, లేదని చెప్పంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా గ్రామాలలో ఇక్కడ ఇబ్రహీంపట్నం కానీ, యాచారం కానీ కొన్ని గ్రామాలలో మరి సాగు భూమి కోసం సీలింగ్ భూములు, గైలాన భూములు, పొరంబోకు భూములు, అదే రకంగా కందుకూరు కానీ, మహేశ్వరం మండలంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి దొరలకి కింద ఉన్నటువంటి భూములన్నీ కూడా బయటికి తీసి ఆ రకంగా భూ పోరాటాలు నడిపినటువంటిది చరిత్ర కొండిగ రాముల పీరియడ్ కానీ, అదే రకంగా నరసింహ పీరియడ్ కానీ ఆ రకంగా మరి ఆ ప్రజలకి ఆ రకంగా అండ ఇచ్చినటువంటి పార్టీ ఎర్రజెండా అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. అందుకని చాలా మంది మాట్లాడుతా ఉన్నారు, ఎర్రజెండా ఎక్కడుంది, ఎర్రజెండా ఎక్కడుందని మాట్లాడుతా ఉన్నారు. చాలా మందికి అర్థం కావాలి. ఈ రోజు మన దేశంలో 7 యూనివర్సిటీలలో ఎన్నికలు జరిగితే దాదాపు 4 యూనివర్సిటీలలో ఎస్ఎఫ్ఐ గెలిచిందని చెప్పంటే ఈ రోజు చదువుకున్నటువంటి యువకులు, విద్యార్థులందరూ కూడా ఈ సమాజం ఎటువైపు పోతుంది, ఈ సమాజంలో అసమానతలు ఎందుకున్నాయి, ఈ పేదరికం ధనవంతులు ఎందుకున్నారు, ఈ దేశంలో సంబంధించినటువంటిది ఏ రకంగా అదే కులం తక్కువ కులమని ఎక్కువ కులమని భూములు కార్పొరేట్లకు దోచిపెట్టడం, భూములు కార్పొరేట్లకే కాదు అన్ని రకాలుగా సంబంధించినటువంటి ఫైనాన్స్, భూములు, నీళ్లు, కరెంటు అన్ని రకాలుగా దోచిపెట్టేటువంటి పద్ధతులు ఈ రోజు ప్రభుత్వాలు ఆచరిస్తున్నటువంటి పరిస్థితులు అనేది మనం అందరం గమనించవలసిన అవసరం ఉంది. పేదవాడికి ఇంటి స్థలం ఇవ్వడానికి సిద్ధపడతలేరు. కానీ ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, రేషన్ కార్డు అంటున్నారు, పెన్షన్ అంటున్నారు, రకరకాల వాగ్దానాల పేరుతో ఈ రోజు 6 గ్యారెంటీల పేరుతో ఈ రోజు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలు మర్చిపోతా ఉన్నది. కానీ మనం అందరం కూడా రాబోయేటువంటి కాలంలో ఎన్నో రకాల ఉద్యమాలు, ఎన్నో రకాల పోరాటాలు చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు శేర్లింగంపల్లి గౌరితల్లి దగ్గర బసవతారక నగర్ అనేటువంటి ఒక కాలనీలో దాదాపు 40 సంవత్సరాలు ఆ కాలనీలో ఉన్నటువంటి గుడిసెలు వేసుకున్నటువంటి అన్ని రకాల హక్కులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజు తరిమేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. జేసీబీ పెట్టి కూలగొడతా ఉంది, బుల్డోజర్ పెట్టి తొక్కిస్తా ఉన్నది, ఇస్రాలను బట్టి ఆడవాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నది, రౌడీలను బట్టి గుండాలను బట్టి అక్కడ ఖాళీ చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. ఈ రోజు సాగర్ నగర్లో చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి పెట్టుబడిదారులందరూ కూడా భూములు కబ్జా చేసుకుంటే ఊరుకుంటున్నారు. కానీ మన పేదవాళ్ళు గుడిసెలేసుకుందామంటే మన నాయకుల మీద తీవ్రమైనటువంటి కేసులు పెట్టి నిర్బంధించి ఆ రకంగా జైలు పంపించినటువంటి పరిస్థితి గతంలో చూసాము. అదే కాదు, ఈ రోజు కప్పమాడలో భూ పోరాటం జరుగుతా ఉంది. అదే రకంగా ఈ రోజు రామోజీ ఫిలిం సిటీలో ఆర్ఎఫ్సి పేరుతో ఇళ్ల స్థలాల కోసం పోరాటం జరుగుతా ఉంది. రంగన్నకి మొన్ననే చెప్పాం, ముఖ్యమంత్రి గారికి దగ్గరికి వెళ్తున్నటువంటి సందర్భంగా రంగన్న ఇక్కడ ఆర్ఎఫ్సి సంబంధించినటువంటి రామోజీ ఫిలిం సిటీ ఇళ్ల స్థలాల కోసం పెద్ద ఎత్తున ఈ రామోజీకి ఈ రోజు ప్రభుత్వం అండగా ఉంది. పేదవాళ్ళకి భూమి పంచినా ఈ రోజు ఇవ్వడానికి సిద్ధపడట్లేదు, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు అని చెప్పేసి ఆ రకంగా రిప్రజెంటేషన్ చేసేటువంటి పరిస్థితి జరిగింది. అందుకనే ఈ రోజు అక్కడ కాదు, ఎక్కడ కాదు, ఎక్కడ చూసినా 120 గజాలు రావాలి.
120 గజాలు వచ్చేంత వరకు దాదాపు ఆగస్టు నెలలో, సెప్టెంబర్ నెలలో స్థానిక సమస్యల మీద మనం పోరాటాలు చేసి ఈ రంగారెడ్డి జిల్లాలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో పేదవాళ్ళని తలెత్తుకొని బతికేటట్టుగా ప్రతి ఒక్కరూ పోరాటాలు, ఉద్యమాలు ఆ రకంగా కొనసాగించేటట్టుగా మనమందరం కూడా దానికి నాయకత్వం వహించి ఆ పేదల పక్షాన నిలబడి ఆ రకంగా పోరాటాలు చేసి సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అదే రకంగా కనీస వేతనాలు అమలు చేయట్లేదు, కనీస వేతనాలు అమలు చేయట్లేదు. ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పంటే ఈ ప్రభుత్వానికి సిద్ధ శుద్ధి లేదన్నటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. ఈ రోజు ఎక్కడ మాట్లాడినా బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్, ఈ రకంగా మాట్లాడుకోవడం తప్ప వేరే లేదు. ఈ రోజు బీజేపీ మనకు కావాల్సిన నిధులు ఇవ్వట్లేదు, బడ్జెట్ కేటాయించట్లేదు. ఈ రోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాదం చాలా పెద్ద ఎత్తున ఇది చేస్తా ఉంది. దానికి రంగానే చాలా విషయాలు మాట్లాడతాడు. మీరందరూ కూడా ఈ యొక్క వర్ధంతి సభకు వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తూ మీకు అందరూ కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.
సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.